హలో
హలో
హలో, ఎవరు?
అన్న వందనాలన్నా.
వందనాలు. ఎవరు?
నా పేరు సీన్ అన్న, భూమ వాడాల సీను, వాడాల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా అన్న మాది.
ఎక్కడ?
పాములపాడు మండలం, వాడాల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లానా.
నంద్యాల జిల్లా. చెప్పండి.
అదే యూట్యూబ్లో వీడియోలు చూస్తుంటేనా చూస్తుంటే నెంబర్ కనిపిస్తే చిన్న డౌట్ ఉంది అడుగుతున్నానా
ఏం డౌట్ బ్రదరు?
అన్న. కొందరేమో దే దేవుడు యేసు ప్రభును దేవుని కుమారుడు అంటున్నారు, కొందరు దేవుడు అంటున్నారన్నా. మనం రెండిట్లో ఏది నమ్మాలన్నా?
చాలా మంది రెండు మూడు సిద్ధాంతాల ప్రకారంగా నడుస్తుంది క్రిస్టియానిటీలో.
అవును, కథ కథమవి కథమే వద్దన్న, ఏదో త్రీ త్రీ ఎత్తమంట ముగ్గురు దేవుని అంటే అట్లా కాదు.
ఒకటి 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 బ్రదరు, నేను చెప్పేంత వరకు వినండి.
అన్న
మీరు డౌట్ క్లియర్ చేసుకోవడానికి అడుగుతున్నారా, లేదంటే ప్రశ్నగా ఏదో అవతల వాళ్ళని ప్రశ్నించాలని అడుగుతూ ఉన్నారా?
క్లారిటీ, కొంత క్లారిటీ కోసం మాత్రమే ఈ రెండింటి విషయమే చెప్పాలా. నువ్వు ఏదేదో చెప్తా అంటే అట్లా అవసరం లేదంట నాకు.
మీకు తెలుసు మీకు తెలిసి అంటే అంగీకరించడానికి అడుగుతూ ఉన్నారా, లేదంటే తెలిసి కూడా?
తెలుసుకోవాలా, కొద్ది తెలుసుకోవాలని, దేవుడు అనే దానిపైన కొంత డౌట్ అనమాట, వాస్తవమా కాదని తెలుసుకోవాలని.
ఓకే, అయితే నేను చెప్పేది ఏంటంటే, వాస్తవంగా క్రిస్టియానిటీలో మూడు తెగలకు చెందిన వాళ్ళు ఉన్నారు. ఒకటి త్రిత్వాన్ని నమ్మేవారు ఉన్నారు, ఇంకొకటి ఆ తండ్రి అయిన దేవుడిని మాత్రమే దేవుడు, ఏసుక్రీస్తు ప్రభు వారు ఓన్లీ ఆయన కుమారుడు, అంటే దేవుడు కాదు, ఒక శరీరధారిగా వచ్చే వచ్చే ఆయన అని నమ్మేవారు ఉన్నారు.
అన్న
ఇక తర్వాత ఆ తండ్రి దేవుడే, కుమారు దేవుడే, ఆ పరిశుద్ధాత్మ దేవుడు అని నమ్మేవారు ఉన్నారు. ముగ్గురు ఏకం కలిగి ఉన్నవారు అనేవారు ఉన్నారు, ముగ్గురు వేరు వేరు అనేవారు ఉన్నారు, లేదు తండ్రి ఒకడే దేవుడు అనేవారు ఉన్నారు.
ఓకేనా ఓకేనా.
కాకపోతే దీనిలో మనకు క్లారిటీ ఏంటంటే, ఆ మనము రక్షణ పొందుకున్న యేసుక్రీస్తు ద్వారానే మనము నిత్యరాజ్యానికి చేరగలము. ఇప్పుడు ఎవడైనా యాక్సిడెంట్ అయితే మనం హాస్పిటల్లో చేర్చినప్పుడు ఆ వాడు రక్షించబడినాడు అనుకో, అతడు ఏమంటాడు? ఆపద సమయంలో కాపాడిన వ్యక్తిని అయ్యా దేవుడిలాగా నన్ను కాపాడినావు అంటాడు కదా. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు లేకపోతే మనకు విమోచన లేదు, నిత్యరాజ్యంలో చేరే అవకాశం లేదు. కాబట్టి మనకు దేవుని దగ్గరికి మార్గం చూపించే ఆయన, ఆయన బలి, ఆయన యొక్క రక్తం లేకపోతే మనకు విమోచన లేదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారిని నిత్య దేవుడు అని చెప్పి నమ్ముతాను.
ఓకేనా.
అది
నిత్య దేవుడు అని మీరు నమ్ముతారన్నా?
అవును.
ఓకే ఓకే అన్న, ఓకే అన్న. ఎక్కడ ఏ సంఘానికి పోతారన్నా మీరు?
ఓకే. హెబ్రోన్.
హెబ్రోన్. ఎక్కడ హెబ్రోన్ అంటే ఏ ఊర్లోనా?
ఏ ఊరైంది బ్రదరు? హెబ్రోన్ అంటే హైదరాబాద్.
ఆహా, హెబ్రోన్ అంటే హైదరాబాద్లో ఉంటుంది. మీరు ఎక్కడ ఏ సంఘాన్ని, సంఘం అదే ఏ పరిధిలో సంఘం పోతారంటే హెబ్రోన్ పరిధి సంఘం
అవును. కర్నూలు యెరూషలేం ఉందా?
కర్నూలు ఎడిసిలే ఉంది రాజవీరులో, అక్కడికి పోతారన్నా?
ఆ బ్రాంచెస్లో ఉంటాను.
ఓకే అన్న, ఓకే అన్న,
ఓకే,
సరేనా, వందనాలన్నా, వందనాలు.
వందనాలు.